హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ఎలక్షన్ల టైంలో ప్రతి పార్టీలోనూ ఈ రెబల్స్ బెడద ఉంటుంది, అసంతృప్తివాదం ఉంటుంది. ఎందుకంటే పార్టీ ఎలక్షన్స్ అయిపోయినాక డే వన్ నుంచి వెళ్ళి మళ్ళీ ఐదు సంవత్సరాల కోసం ఓడిపోయిన అభ్యర్థులు కానీ లేకుంటే టికెట్ ఆశించే వాళ్ళు పనిచేసుకుంటూ పోతూ ఉంటారు. పార్టీ ఎలక్షన్ టైంలో మాకు ఖచ్చితంగా టికెట్ వస్తుందని ఆయా నియోజకవర్గాల్లో ఒకరిద్దరు ఆశావాహులు ఉన్నా వాళ్ళందరూ కలిసికట్టుగా పనిచేస్తూనే ఎన్నికల టైంకి వచ్చేసరికి వాళ్ళు కొన్ని గ్రూపులు కట్టి టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇది అన్ని పార్టీలలో ఉండేటి. దీనికి ఏం వైసీపీ మినహాయింపు కాదు, janasena మిన మినహాయింపు కాదు, తెలుగుదేశం అంతకన్నా కాదు. సో అన్ని పార్టీలలో ఉండే వ్యవహారమే. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ విషయానికి వస్తే వైఎస్ఆర్సీపీ టికెట్ రాని వాళ్ళందరూ ఇటు జనసేనలో అటు తెలుగుదేశం పార్టీలో జంప్ అయిపోయారు. ఆల్రెడీ టికెట్ తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ janasena విషయాన్ని మనం ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుందంటే లిమిటెడ్ స్థానాలు ఉన్నాయి కాబట్టి, ఈ లిమిటెడ్ స్థానాల్లో లిమిటెడ్ అభ్యర్థులే పోటీ చేస్తారు కాబట్టి, అందులోనూ అప్పటికప్పుడు రాత్రి రాత్రికి వచ్చి కండువా కప్పుకొని టికెట్లు తీసుకున్న వాళ్ళు కొందరు ఉన్నారు. మరి ఇది ఎందుకు తీసుకున్నారు అంటే అధిష్టానం నుంచి వచ్చే సంకేతాలు ఏంటంటే మేము గెలిచే అభ్యర్థులకే ఈసారి టికెట్లు ఇస్తున్నాం, మేము ఎట్టి పరిస్థితుల్లో ఈసారి టికెట్ను వదులుకోవాల్సిన అంటే ఇక్కడ సీట్లు చేజార్చుకోవాల్సిన అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గద్దె దిగాలంటే ఖచ్చితంగా కొన్ని త్యాగాలు తప్పదు. అందులో కొంతమంది గెలిచే అభ్యర్థులు ముఖ్యంగా దండిగా డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళనే మేము ఈసారి చూస్తున్నాం. ఎవరేమనుకున్నా ఏ ఏం మాకు పర్వాలేదు, ఈసారి మేము గెలిచి అసెంబ్లీలోకి అడుగు పెట్టడమే మా ఎజెండా అని చెప్పేసి janasena అధిష్టానం నుంచి వస్తున్న సంకేతాలు. అలా చూస్తే తిరుపతి నియోజకవర్గం నుంచి ఆశ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. పసుపులేటి హరిప్రసాద్ కానీ, కిరణ్ రాయల్ కానీ వీళ్ళు మొదటి నుంచి పార్టీ కోసం పనిచేస్తూ సడన్గా వైసీపీ నుంచి అరుణ్ శ్రీనివాసరావు గారిని తీసుకొచ్చి ఇక్కడ తిరుపతి స్థానాన్ని ఇచ్చారు. దీనిపైన పెద్ద ఎత్తున మొన్నటి వరకు కూడా నిన్నటి వరకు కూడా దీనిపైన పెద్ద ఎత్తున ఒక రచ్చ జరిగింది. అలా చూస్తే చాలా స్థానాలు ఉన్నాయి, విజయవాడ పశ్చిమ కానీ ఇలా కొన్ని స్థానాలు ఉన్నాయి. అయితే ఈ అసంతృప్తివాదులకు ఇప్పటి వరకు ఫోన్లు రాలేదు, పిలవలేదని నిన్నటి మొన్నటి వరకు ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ అయితే ఈ విషయంలో ఒక అడుగు ముందుకేసి ఎవరైతే అసంతృప్తివాదులు ఉన్నారో వాళ్ళందరినీ చంద్రబాబు నాయుడు గారు పిలిపించుకొని, లేదా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడి ఈసారికి కానివ్వు, ఈసారికి మనం కొన్ని సీట్లు వదులుకోవాల్సి వస్తుంది, మీరు నెక్స్ట్ ఖచ్చితంగా మీకు నేను తగిన న్యాయం చేస్తాను, మన ప్రభుత్వం వస్తే ఏదో చేస్తామని చెప్పేసి వాళ్ళు నామినేటెడ్ పదవులు ఇస్తామా లేదంటే ఎమ్మెల్సీయా ఏదో రకంగా వాళ్ళకి నచ్చ చెప్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇక్కడ janasena party నుంచి ఈ రకమైన ఆలోచన విధానం ఇంకా జరగలేదని నిన్న మొన్నటి వరకు ఉంది. అయితే ఇప్పుడు ఈ బాధ్యతను మెగా బ్రదర్ Nagababu గారు భుజాన వేసుకున్నట్లుగా సమాచారం. Nagababu గారు ఎవరైతే టికెట్లు రాలేదు, ఈ ఎవరైతే ఆశ పెట్టుకున్నారో, ముఖ్యంగా ఎవరైతే పెద్ద ఎత్తున ఈ ధర్నాలు అలాగే పెద్ద ఎత్తున ఈ రచ్చ చేస్తూ ఉన్నారో, మీడియా ముందు మాట్లాడుతున్నారో వీళ్ళందరినీ పిలిపించుకొని మాట్లాడే ప్రయత్నం చేస్తున్నట్లే ఒక సమాచారం అయితే బయటకు వచ్చింది. సో ఆయన ఈ మధ్య కాలంలో కొద్ది మందిని పిలిపించుకొని మంగళగిరి పార్టీ ఆఫీస్ పిలిపించుకొని మాట్లాడుతున్నారు. మాట్లాడి ఈసారి మనం గెలిచే విధంగా మీ అందరి సహాయ సహకారాలు చేయండి, ఖచ్చితంగా అక్కడ పోటీ చేసే అభ్యర్థికి గెలిచేందుకు మీరు ప్రయత్నాలు చేయండి, మీ అంతు మీ వంతు సహకారం అందించండి అని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేయడంతో పాటు రేపు పార్టీ వస్తే మనం ఏం చేస్తాము ఏంటనేది చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ nagababu గారి బాధ్యతను భుజానాలు వేసుకొని, అంటే pawan kalyan గారు చెప్పిన బాధ్యతను తన మీద వేసుకొని చేస్తున్నట్లుగా ఒక సమాచారం అయితే బయటకు వచ్చింది. ఇది చాలా మంచి విషయం, ఎందుకంటే ఇది ఎప్పుడో చేయాల్సి ఉంది. ఇప్పటికే కొద్దిమంది ఇండిపెండెంట్గా పోటీ చేయాలని ప్రయత్నాలు చేస్తున్న సందర్భంలో కొన్ని రోజుల ముందే జరిగి ఉండి, లేదంటే ముందే టికెట్ ఇవ్వకముందే ఈ ప్రయత్నాలు చెప్పి ఉంటే, అంటే ఈ ప్రయత్నం చేసి ఉంటే, వాళ్ళకి చెప్పి ఉంటే ఈ రచ్చ రభస బయటకు వచ్చేది కాదు. సో దీన్ని ఇదేం పెద్ద అంత సీరియస్గా తీసుకోవాల్సిన విషయం కూడా కాదు, అలాగని చెప్పేసి లైట్గా తీసుకోవాల్సిన విషయం కాదు. ఎందుకంటే అసంతృప్తివాదం అన్ని పార్టీలలో ఉంటుంది. నేను ముందుగా చెప్పినట్లు వైసీపీలోనే ఉంది, తెలుగుదేశంలో ఉంది, బీజేపీలో కూడా ఉంటుంది, కాదనలేదు. కానీ ఒక ఎదిగే పార్టీ, చిన్న పార్టీ, దీనిపైన ఏమాత్రం ఒక ఒక చిన్న వార్త వచ్చినా మీడియాలో పెద్ద ఎత్తున హైలైట్ చేస్తారు, పదే పదే వాళ్ళనే చూపిస్తూ ఉంటారు. అదిగో అదిగో చూసారా pawan kalyan గారు మాట్లాడే మాటలకు చేసే పనులకు పొంతన లేదని చెప్పి ఆల్రెడీ కొన్ని మీడియా ఛానల్స్ ప్రత్యేకంగా దీనిపైన కథనాలు వేస్తూ ఉంది. pawan kalyan ఎంతసేపు మాటలకే పరిమితం, కానీ ఆయన చేసేవి కరెక్ట్గా ఉండవు, ఇప్పటివరకు ఒక్క నాయకుని కూడా పిలిపించుకొని మాట్లాడలేదనే అవకాశం మనం మనమంటే మన పార్టీ అంటే దీనిపైన విషయం చిమ్మడానికి రెడీగా ఉన్న కొన్ని మీడియా సంస్థలు వెయిట్ చేస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి అవకాశం ఎందుకు ఇవ్వాలనేది janasena partyకి సంబంధించిన కా క్యాడర్ కానీ జన సైనికులు కానీ ఇదే విషయం పైన మదన పడతా ఉన్నారు. సో ఈ మొత్తానికి ఈ విషయం పైన nagababu గారు బాధ్యతనైతే భుజాలపై వేసుకొని పిలిపించుకొని మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ వాళ్ళ అసంతృప్తి ఇంకా లేకుండా ఉండాలంటే pawan kalyan గారు ఒక ఫోన్ కాల్ చేసి మాట్లాడాలి. మరి ఎందుకు మాట్లాడతలేరు? మొత్తానికైతే మెగా బ్రదర్ nagababu అయితే అడుగు ముందుకేశాడు. ఇది శుభ పరిణామం.